దునియా బాగుంటేనే నేను బాగుంటాను. ఈరోజు టాపిక్ వచ్చి మంచిగా ఎండలు బగబగమంటున్నాయి. ఏప్రిల్ మే నెలలో ఎప్పుడు బాగా ఎండలు అయితే బాగా ముదిరిపోతాయి. మే నెల మనకు రోహిణి కార్తీ వస్తుంది. రోహిణి కార్తీలో రోళ్ళైనా పగులుతాయి అంటారు. అంటే బండ కూడా ఆ వేడికి పగిలే సూచనలు కూడా ఉంటాయని మనకు ఒక సామెత కూడా ఉన్నది. ఇలాంటి టైంలో మనకు ఎంత శరీరానికి ఎంత కూలు కావాలంటే అంత కూలు కావాలి. అలాంటి పానీయాలు మనం ఇంట్లోనే తయారు చేసుకోవాలి. బండ్ల మీద రోడ్డు మీద పానీయాలు మాత్రం అసలు తాగకండి, చాలా డేంజర్గా ఉన్నాయి. వాటర్ ఏ వాటర్ పోస్తారో ఏమి కలుపుతారో కూడా మనకు తెలియను. లేనిపోని జబ్బులను తెచ్చుకునే బదులు మనం ఇంట్లోనే తెచ్చుకొని అవన్నీ చక్కగా తయారు చేసుకొని శుభ్రంగా తాగొచ్చు. మన శరీరానికి కూడా మనకు ఏ అనుమానం లేకుండా శరీరం కూడా మనకు సహకరిస్తుంది. కాబట్టి నేను చెప్పే నుంచి ఉదయమే పొద్దున్నే ఒక గ్లాసు వాటర్లో ఒక సగము నిమ్మకాయ దెబ్బను పిండి దాంట్లో ఒక స్పూన్ కానీ 2 స్పూన్లు కానీ తేనె కలిపి కాస్తంత చిటికెడు సాల్ట్, ఇప్పుడు ఎండాకాలంలో మన శరీరంలో వాటర్ అంతా వెళ్ళిపోతుంటుంది కాబట్టి కాస్తంత చిటికెడంత సాల్ట్ కూడా కలిపి మీకు ఇష్టమైతే కొద్దిగా బెల్లం కూడా కలుపుకొని, లేదా కండ చక్కెర అంటారు పట్టిక బెల్లం, అదైనా కలుపుకోండి. చాలా కూల్ చేస్తుంది, చాలా మంచిది కూడా. ఈ జ్యూస్ అయితే ఉదయం తాగితే మనకు 10, 11 గంటల వరకు కూడా మన శరీరంలో కూల్ అనేది ఏర్పడుతుంది. తర్వాత మనకు ఇంకొకటి సాబ్దాని సగ్గుబియ్యం అంటారు. ఇవి కూడా ఉదయం ఒక గంట 2 గంటలు నానబెట్టి, అవి కూడా ఒక మీకు ఎంత క్వాంటిటీ కావాలనో అంత క్వాంటిటీ నానబెట్టుకొని దానికి సరిపడా ఎన్ని గ్లాసులు వాటర్ కావాలనో అంత వాటర్ పోసి నానబెట్టుకున్న తర్వాత అరగంట తర్వాత బాగా ఉడికించండి. ఉడికించిన తర్వాత దాంట్లో కూడా ఒక చిటికెడు సాల్ట్ వేయండి. ప్రతి దాంట్లో ఇప్పుడు ఎండాకాలం వాటర్ అంతా మన శరీరంలో వాటర్ అంతా వెళ్ళిపోతుంటుంది కాబట్టి సాల్ట్ అయితే తప్పనిసరిగా వేసుకోవాలి. ఒక చిటికెడు సాల్ట్, తర్వాత బెల్లము, మీకు ఇష్టమైతే కొద్దిగా నిమ్మరసం కూడా పిండుకొని ఇది జ్యూస్ కూడా తాగండి. సాబ్దాని సగ్గుబియ్యం జ్యూస్ ఇది. తర్వాత ఇంకొకటి మనకు శరీరానికి బాగా కాల్షియం కావాలంటే, రక్తము బాగా వృద్ధి కావాలంటే బీట్రూట్ జ్యూస్ చేసుకొని తాగండి. బీట్రూట్ బాగా పైన తొక్క తీసేసి తర్వాత దానికి ముక్కలు ముక్కలుగా చేసేసి మిక్సీలో వేసి కాస్తంత బెల్లము, ఒక బిల్లాచి, మన గ్లాసులు ఎన్ని గ్లాసులు కావాలో అన్ని గ్లాసులు, ఒకటి కానీ రెండు కానీ, దానికి 2 బిలాచీలు అయితే సరిపోతుంది. 2 బిలాచీలు, బెల్లము, బీట్రూటు, కొద్ది తగినంత వాటర్ పోసి మిక్సీ పట్టుకొని చక్కగా గ్లాసులో పోసుకొని వాటర్ చక్కగా జ్యూస్ తాగండి. చాలా చలవ చేస్తుంది. మన శరీరానికి కావాల్సిన రక్తం కూడా చాలా మటుకైతే మనకు సరిపడా వస్తుంది. ఇలాంటి చిన్న రాగి జావ ఇంకా అద్భుతంగా పనిచేస్తుంది. ఈ రాగి జావను కూడా మీరు ఒక్క గ్లాసు, మీరు ఏ గ్లాసు తీసుకుంటారో ఆ గ్లాసు, ఒక్క గ్లాసు పిండికి 6 గ్లాసులు వాటర్ పోసి బాగా మరిగించి పిండి ఒక పక్కన ఒక బౌల్లో మనం ఎంత పిండి కావాలో అంత పిండి వేసుకొని బాగా వాటర్ కలిపి మరిగే నీళ్ళల్లో కలపండి. చక్కగా ఒక 2-3 నిమిషాలు బాగా మరిగించారంటే జావ తయారవుతుంది. దాంట్లో మజ్జిగ కలుపుకొని తాగండి. ఎంత బాగుంటుందంటే, ఎంత చలవ చేస్తుందంటే రాగి సంకటి, రాగి జావ చాలా బాగుంటుంది. ఇవన్నీ మీరు పాటించండి. మీ శరీరాన్ని కూల్గా ఉంచుకోండి. ఎండాకాలం ఎక్కడ దూర దూర ప్రయాణాలు చేయకండి, ఎండలో తిరగకండి, వడదెబ్బ తగులుతుంది. పెద్దవారికైనా చిన్నవారికైనా ఎవ్వరికైనా వడదెబ్బ అనేది చాలా డేంజరు. చక్కగా ఆరోగ్యాన్ని కాపాడుకోండి.